హాయ్ అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఇవాళ మీకు నేను చాలా సింపుల్గా, ఈజీగా, హెల్తీగా కేవలం మూడంటే మూడే ఇంగ్రీడియంట్స్తో ఎంతో రుచికరమైన స్వీట్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. అంత సింపుల్ ఈజీ రెసిపీ ఏంటో అనుకుంటున్నారా? బూడిద గుమ్మడికాయతో హల్వా ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. రెసిపీలోకి వెళ్ళబోయే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో, ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఈ హల్వా ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ నేను ఆల్రెడీ 1.5 కప్పు బూడిద గుమ్మడికాయని తురిమి పెట్టుకున్నాను. ఇలా తురిమి పెట్టుకున్న బూడిద గుమ్మడికాయని ఒక ప్యాన్లోకి తీసుకొని అందులో ఉన్న వాటర్ని ఇంకిపోయేంత వరకు గరిటెతో కలుపుకుంటూ ఉండండి. గరిటెతో కలుపుకుంటూ ఉండకపోతే బూడిద గుమ్మడికాయ తురుము అడుగంటిపోతుంది. అందుకని జాగ్రత్తగా గరిటెతో నీరు ఇనికిపోయేంత వరకు కలుపుతూనే ఉండండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్లు వాటర్ కొంచెం ఇనికిపోగానే ఇందులో 1.5 కప్పు గుమ్మడికాయ తురుముకి 3/4 కప్పు బెల్లం పర్ఫెక్ట్గా సరిపోతుంది. మీరు ఒకవేళ స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళైతే ఇంకా కొంచెం బెల్లాన్ని యాడ్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ నేను చూపిస్తున్న కొలత అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. నెక్స్ట్ ఈ బెల్లాన్ని కరిగేంత వరకు కలుపుకుంటూ ఉండండి. ఇలా బెల్లం మొత్తం కరిగిపోగానే ఈ మిశ్రమాన్ని కొంచెం దగ్గర పడేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ స్టవ్ మీద అలాగనే ఉండనివ్వండి. ఇలా వాటర్ కొంచెం ఇనికిపోగానే ఇందులో 2 స్పూన్ల నెయ్యి, హాఫ్ స్పూన్ యాలకుల పొడి వేసుకొని మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోండి. వాటర్ని పూర్తిగా ఇనికిపోనివ్వకండి, ఎందుకంటే హల్వా ఆరిపోయే కొద్దీ దగ్గర పడుతూ ఉంటుంది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇంకొక చిన్న ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని తీసుకొని నెయ్యి వేడెక్కగానే అందులో 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పు, 2 టేబుల్ స్పూన్ల కిస్మిస్ని వేసుకొని వేయించుకోండి. మీ దగ్గర ఇంకేమైనా డ్రై ఫ్రూట్స్ అవైలబుల్లో ఉంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే జీడిపప్పుని, కిస్మిస్ని మాత్రమే తీసుకుంటున్నాను. ఇలా వేయించుకుంటున్న డ్రై ఫ్రూట్స్ని మీరు కావాలి అంటే హల్వాలో అయినా కలిపేసుకోవచ్చు, లేకపోతే గార్నిష్గానే యూజ్ చేసుకోవచ్చు. అంతే, ఎంతో రుచికరమైన బూడిద గుమ్మడికాయ హల్వా రెడీ. ఏంటి, మీ అందరికీ నచ్చేసింది కదా? ఖచ్చితంగా నచ్చి తీరుతుందండి. మీరు కూడా తప్పకుండా ఈ హల్వాని ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. మరి నేను చేస్తున్న ఈ వీడియోస్ అన్నీ మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీ బ్లెస్సింగ్స్, మీ సపోర్ట్ నాకు చాలా వాల్యుబుల్. మరి నాకు ఎప్పుడూ ఇస్తూ ఉంటారు కదా. Thank you for watching my videos.